Breaking news. Patancheru Dhruva ఆసుపత్రికి ఎమ్మెల్సీ కవిత. సిగాచి పరిశ్రమలో గాయపడ్డ క్షతగాత్రులను పరామర్శించిన కవిత. ఎమ్మెల్సీ కవిత కామెంట్స్. ప్రభుత్వ అలసత్వం కారణంగా ఈ ప్రమాదం జరిగింది. సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాదం దురదృష్టకరం. పరిశ్రమలలో సేఫ్టీపై ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలి. గ్రీన్ ఛానల్ ద్వారా వైద్య సహాయం అందించాలి.
ఇవాళ పాశమైలారంలో మరి ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీలో జరిగినటువంటి ప్రమాదం నిజంగా చాలా దిగ్భ్రాంతికరం.
అరే ఏడు దాకా దొబ్బుతారు. మొబైల్ బ్యాక్ అన్న, కొంచెం కిందకి పెట్టు.
దాదాపు 40 మంది పైచిలుకు ఈ యొక్క యాక్సిడెంట్లో మరి చనిపోయినటువంటి వార్తలను కూడా ఇప్పుడిప్పుడే ధృవీకరిస్తూ ఉన్నారు.
అరే ఇదేందబ్బా, కెమెరా స్టాండ్ వేసినా కూడా దొబ్బుతారు.
అనేక మంది గాయపడి ఉన్నారు. మరి వాళ్ళు ఇక్కడ మేము ఈ ధృవ హాస్పిటల్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ దాదాపుగా 9 మంది అడ్మిట్ అయి ఉంటే అందులో 5 మంది కూడా సూపర్ క్రిటికల్ కండిషన్లో ఉండడం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. మరి ఇటువంటి ప్రమాదం జరిగింది అని అంటే దానికి కారణం ఏంటి అనేటటువంటిది ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ జవాబుదారీగా ఉండాల్సినటువంటి సందర్భం.
రిపీటెడ్గా ఫ్యాక్టరీ సేఫ్టీ కోసము వారు ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అని చెప్పడం కోసము ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలో పోలేదు అనేటటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అట్లా కాకుండా ఖచ్చితంగా ఎప్పటికప్పుడు నియంత్రణ, రెగ్యులేషన్ అన్నది చేసే విధంగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లానే ఎవరైతే చనిపోయినటువంటి వారి కుటుంబాలు ఉన్నారో వారందరికీ కూడా కోటి రూపాయలకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కంపెనీ వాళ్ళు ఏమిస్తారో ఇస్తారు, కానీ ప్రభుత్వం తరఫున ఇది మామూలు యాక్సిడెంట్ కాదు కాబట్టి పెద్ద మొత్తంలో మరి వారికి ఎక్స్గ్రేషియా చెల్లించవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా చనిపోయిన వాళ్ళనే కాకుండా ఎవరైతే గాయపడి ఉంటారో ఆ గాయపడ్డ వారికి లాంగ్ టర్మ్ ఇల్నెస్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా పొగను మరి ఇన్హేల్ చేసుకొని స్మోక్ ఇన్హేలేషన్తో ఇబ్బంది పడుతున్నటువంటి కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఇటువంటి కండిషన్స్ లైఫ్ టైం ఉంటాయి. వాటి కోసం సపరేట్గా ఆ కంపెనీని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీ ఇన్సూరెన్స్లో వాళ్ళు కవర్ అయ్యేటట్టు లైఫ్ టైము ఖచ్చితంగా మీరు ప్రావిజన్ పెట్టాలని కంపెనీని డిమాండ్ చేస్తున్నాను. అట్లానే ప్రభుత్వం కూడా మరి ఇప్పుడు కేర్ తీసుకుంటున్నటువంటి హాస్పిటల్స్ అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ట్రీట్మెంట్ ఆగకుండా ఒక గ్రీన్ ఛానల్ ద్వారా డబ్బులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. 2-3 హాస్పిటల్స్లో కూడా మరి అందరూ కూడా ఉన్నారు కాబట్టి అన్ని హాస్పిటల్స్ కూడా మరి మంచి కేర్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చూడాలని చెప్పి నేను కోరుతూ, మళ్ళొక్కసారి safety is important, regulation is very very important. ప్రభుత్వం యొక్క అలసత్వం కనిపిస్తూ ఉంది కాబట్టి ఇక ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.